సార్ మీ పేరండి?
నా పేరు విశ్వ, ఎక్స్ సర్పంచ్ కొమరాడ.
కోమలారెడ్డి. chandrababu naidu వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు ఇప్పటి వరకు?
గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే మీకు మీకే అర్థమవుతుంది.
హ్మ్.
ప్రజలు ఐదు సంవత్సరాలు వెయిట్ చేశారు. ఐదు నెలల్లో ఆ ఐదు సంవత్సరాల అభివృద్ధి ప్రజలకి ఇప్పుడే కనిపిస్తుంది.
హ్మ్. అంటే ఏ విధంగా అంటారు? గత గత ఐదేళ్ళు ఎలా ఉండేదంటారు?
ఇప్పుడు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏమి, సంక్షేమంతో అభివృద్ధి కూడా ఉండాలి.
హ్మ్.
సంక్షేమం అంటే అది ఒక్కటి మనకి ఒక కన్ను, ముఖానికి ఒక కన్ను పనిచేయదు కదా, రెండు కళ్ళు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అభివృద్ధి సంక్షేమం రెండు సమపాల్లో ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. మరి ఇస్తానన్న సూపర్ సిక్స్ పథకాలు ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయంటారు ఇప్పటివరకు?
అసలు ప్రభుత్వం వచ్చే నాలుగైదు నెలలు అయింది.
హ్మ్.
ఐదు సంవత్సరాలు ఏం చేశాడని ఈయన?
హ్మ్. హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు.
హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ ఫుల్గా ఎవరికైనా ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి?
హ్మ్. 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 కొంతమంది అంటారు.
కొంతమందికి కాదు, నాలుగు విడతల్లో రెండు విడతలు వేసిన ఇయర్ ఉంది, మూడు విడతలు వేసింది ఉంది తప్ప నాలుగు విడతలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ వేయలేదు.
హ్మ్. ఓకే. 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 మరి కూటమి ప్రభుత్వంలో విభేదాలు వస్తున్నాయి, tdp కి జనసేనకి విడిపోయే అవకాశం ఉందని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు కదా!
ఇప్పుడు త ఇప్పుడు ఆది నాయకులు ఇద్దరు జోడెద్దుల్లాగా రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పిల్లలు ఏదో ఉంటారు చిన్న చిన్నగానే, మన చేతికున్న ఐదు వేలే సమానంగా ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
అంతా అలా ఉండాలని ఏం లేదు కదా.
హ్మ్.
రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాలే కింద వరకు జనసేన కానీ, tdp కానీ, బీజేపీ కానీ వాళ్ళే ఫాలో అవుతారు.
హ్మ్. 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 మరి జనసేన అధినేత కూడా కామెంట్ చేస్తున్నారు కదా! హోమ్ మినిస్టర్ మీద, వంగలపూడి అనిత మీద.
హోమ్ మినిస్టర్ మీద వ్యక్తిగత విమర్శ కాదు కదా అది.
హ్మ్.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఇలా జరిగింది, అదే ఫార్ములా మనం నడుపుతున్నామని ప్రజల్లో అపోహ రాకుండా, మీరు గతంలో జరిగినట్టు కాకుండా అది డిఫరెంట్గా ఉండాలి, పాలన అన్నది సక్రమంగా ఉండాలి, శాంతి భద్రతలన్నీ సరిపాలలో ఉండాలి అని ఆయన సూచించాడు తప్పించి ఎక్కడ అనిత గారిని ఎక్కడ కించపరిచి మాట్లాడలేదే.
హ్మ్. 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 అంటే పేర్ని నాని కూడా కామెంట్ చేస్తున్నాడు, జనసైనికులు మీరు చూసుకోండి, pawan kalyan ముందు జనసైనికులు చూసుకో, నువ్వు tdp వాళ్ళు తొక్కేస్తున్నారని చెప్పేసి.
అసలు మా ఇంట్లో పిల్లల్ని మేము ఎలా చూసుకోవాలో మాకు తెలుసు.
హ్మ్.
ఆడింట్లో పిల్లల్ని ఆడు చూసుకోవాలి. ఆడు భార్యనే చూసుకోలేనోడు బయట బయట ప్రపంచం కూడా ఆడికి ఎందుకు?
హ్మ్. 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 హ్మ్.
ఆ భార్యనే సరిగ్గా చూసుకోలేదు, ఎవడో తీసుకుపోయాడు అని కామెంట్స్ ఉన్నాయి కదా యూట్యూబ్ ఛానల్లోనే, అవి అన్నీ చూపించారు కదా.
హ్మ్. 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 హ్మ్.
రాష్ట్ర అభివృద్ధిని మా కాపు కులం గురించి ఆడికి పనే ఉంది. మా కాపు కులంలో జోకరాడు, జోకరు పక్కా జోకరు.
హ్మ్. హ్మ్. జోకర్ అంటారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన రమ్మని రోడ్డు మీదకి పది మంది కూడా కాపులు ఉంటారు ఆడు వెనకాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు మాట్లాడతాడు.
హ్మ్.
అటువంటి బ్రోకర్లని జోకర్లని మా కాపు కులం ఏమి దగ్గర రానివ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో కూడా రాజకీయ సమాధితోటి పతనం ఇంకా అది.
హ్మ్. హ్మ్. మరి pawan kalyan ఒక జోకరు, రాజకీయాల్లోకి అనవసరంగా వచ్చాడు, చేతకాట్ల పరిపాలన అని చెప్పేసి పేర్ని నాని కామెంట్ చేస్తున్నారు కదా మరి.
ఈ ఆ జోకర్కి ప్రతి జోకర్కి pawan kalyan చెప్పవలసిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని స్థాయి వేరు.
ఓకే.
అంటే కొండను ఢీకొనాలంటే సామాన్యుడి వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఇతని వల్ల ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి వల్లే అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
పవన్ ఈ జోకర్ వల్ల ఏమవుతుంది?
హ్మ్.
పేర్ని నాని గుడివాడలోనే కాదు, ఆంధ్రాలో పరమ జోకర్ లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జోకర్ మాటలు మనం ఏదో బొమ్మలాటలో జోకర్ ఉంటాడు చూసావా, ఆ జోకర్లా కొట్టుకుంటాడు అని జోకర్లాగే చూస్తారు జనం.
ఓకే.
అంతేగాని pawan kalyan లాగా చూడాలని ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
pawan kalyan ఏ యాంగిల్లో తిప్పినా డైమండ్ డైమండే,
హ్మ్. హ్మ్.
కోహినూరు వజ్రం అది.
ఓకే.
అంతేగాని pawan kalyan పోల్చుకోవడానికి వీడు ఎక్కడ సరిపోతాడు?
హ్మ్. హ్మ్.
పేర్ని నాని వరస్ట్ ఫెలో.
వరస్ట్ పిల్ల అంటారు.
ఇంకా ఎక్కువ మీరు చెప్పిందే ఇంకా ఎక్కువ వస్తాయి.
హ్మ్.
ఇంకా వద్దు.